హాయ్ ఎవరివన్, ప్రజెంట్ నేను royal dairy farm దగ్గర ఉన్నాను శంషాబాద్లో. ఈ అన్న వాళ్ళు వచ్చేసి ఇక్కడ గేదెలు కొననీకి వచ్చినారు. ఒకసారి అడుగుదాము వీళ్ళ ఎక్స్పీరియన్స్ ఎలాగా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ గేదెలు కొంటున్నారు, ఎన్ని గేదెలు కొన్నారా, ఎట్లున్నాయి ధరలు ఎట్లున్నాయి అన్న. నమస్కారం బ్రదర్, మీ పేరన్నా?
నమస్కారం అన్న. నా పేరు మధు.
మధు. డైరీ ఫామ్ ఉందా?
ఉంది అన్న.
ఎక్కడికి వచ్చారు మీరు ఇప్పుడు?
రాయల్ డైరీకి వచ్చినాం.
Royal dairy farm. ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా ఇక్కడికి?
చాలాసార్లు వచ్చినాం.
చాలాసార్లు వచ్చారు. గేదెలు తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఏ బ్రీడ్ తీసుకున్నారు?
haryana murrah.
haryana murrah. ఎన్ని తీసుకున్నారు బ్రదర్ ఇంతకుముందు? లాస్ట్ టైం
నేను మొన్న లాస్ట్ వీక్లో 5 తీసుకున్నా.
లాస్ట్ వీకే తీసుకున్నారు 5.
లాస్ట్ వీకే తీసుకున్నా.
ధరలు ఎట్లా పడ్డాయి బ్రదర్?
120, 130.
120, 130 ఉన్నాయా? 120, 130లో ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
పాలు ఎన్ని లీటర్లు ఇస్తున్నాయి?
6 నుంచి 8 లీటర్ వరకు ఇస్తున్నాం టైం పూటకి.
6 నుంచి పూటకు 6 నుంచి 8 లీటర్లు. వీళ్ళు చెప్పడం ఎన్ని లీటర్లు చెప్పారు మీకు?
వీళ్ళు 6 చెప్పారు, కానీ నా దగ్గర 7-7 లీటర్గానే ఇస్తుంది. ఒక 7 ఇస్తుంది.
6 చెప్పారు కానీ 7 ఇస్తుంది. అంటే యావరేజ్ మీద 120 పడ్డాయి, 120 నుంచి 130 పడ్డాయి.
130.
తీసుకొచ్చా బ్రదర్ ఎవరైనా సరే ఇక్కడ రాయల్ డైరీ ఫామ్లో గేదెలు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు, ఎవరైనా తీసుకోవచ్చు.
మీకు గ్యారంటీ ఏమి ఇచ్చారు?
పాల గ్యారంటీ ఇచ్చారు, రిటర్న్ పాలు కూడా రిటర్న్ తీసుకుంటా అన్నారు. మేము ఆల్రెడీ ఒక వారం రిటర్న్ ఏం చేసినాం.
చాలా మంది చెప్తుంటారు కదా, అంటే రిటర్న్ చెప్తారు కానీ చేసుకోరు అని చెప్పేసి అట్లా అంటుంటారు కదా.
అలాంటివి ఏం లేవు, రిటర్న్ ఖచ్చితంగా ఉంటుంది, రిటర్న్ చేస్తారు.
రాయల్ డైరీ ఫామ్లో అయితే మీకు రిటర్న్ చేస్తారు.
100% రిటర్న్ చేస్తారు.
అంటే బ్రదర్ మీకు అంటే హెల్ప్ అయినా సరే, అంటే ఫీడ్బ్యాక్ అంటే ఏదైనా సరే గేదెలు బాగాలేకున్నా కానీ, అంటే ఒకసారి జ్వరం రావచ్చు, ఒకసారి సన్నులు ఏదైనా ప్రాబ్లం రావచ్చు.
మాకు ఎక్స్పీరియన్స్ చెప్తారు అనమాట వాళ్ళు, మేము ఇన్ఫర్మేషన్ ఇస్తారు మాకు, చెప్తారు వాళ్ళు. ఈ మందులు కొట్టాలి, ఇది ఇవ్వాలని.
కొంతమంది ఏంటంటే తీసుకుపోయిన తర్వాత ఫోన్లకు లిఫ్ట్ చేయరు, అంటే ఫోన్లకు రెస్పాన్స్ ఇవ్వరు, అదొకటి ఉంటుంది కదా. అంటే
లేదు అట్లా ఏం లేదు, అన్నిటికీ రెస్పాన్స్ ఇస్తారు.
ఇక్కడైతే మీకైతే రెస్పాన్స్ అయితే ఉంది.
మాకైతే రెస్పాన్స్ అయితే ఉన్నది ఇలా.
అంటే ఇంతకుముందు అంటే ఎక్కడైనా ఇంకా ఇతని ముందు పాలముక్కలు అట్లా కూడా ఉన్నది కదా.
ఇలా పాల్మాకులు ఉండే, మేము 8 సంవత్సరాల నుంచి ఇలా దగ్గర తీసుకుంటున్నాం అన్నమాట. ముందు పాల్మాకులు, తర్వాత ఇక్కడ రాయల్ డైరీకి వచ్చినాం. రాయల్ డైరీకి వచ్చి 2 years అవుతుంది.
రాయల్ అంటే మీరు ఓన్లీ బ్రీడ్ అయితే మాత్రం ఓన్లీ హర్యానా ముర్రానా?
హర్యానా ముందు జాఫరాబాద్ తీసుకుంటుండే, ఇప్పుడు హర్యానాకు వచ్చినాం అనమాట.
జాఫరాబాద్ ఉన్నాయా డైరీలో?
ఉన్నాయి.
బ్రదర్ జాఫరాబాద్ బెటరా, haryana murrah బెటరా?
మాకు ఇప్పుడైతే హర్యానానే బెటర్ అనిపిస్తుంది. మేము తీసుకొని తీసుకొని వచ్చినాం అనమాట.
ఎట్లా బ్రదర్? అంటే పాలు బయట మీకు ఎన్ని రూపాయలకి వస్తారు పాలు?
మేము 70 రూపీస్కి వస్తుంది.
70 రూపీస్ పడతాయి. మొత్తం ఎన్ని లీటర్ పాలు అయితే మీకు డైరీలో?
నా టైంలో 80 లీటర్లు అవుతాయి టైంకి.
80 లీటర్లు. ఎన్ని గేదెలు ఉన్నాయి?
20 గేదెలు ఉన్నాయి నా దగ్గర.
20 గేదెలు, పూటకు 80, రోజుకు 160.
160 లీటర్లు.
ఫీడింగ్ ఏం పెడతారు మీరు?
కల్లిచున్ని, పచ్చిగడ్డి, మ్యాపర్.
కల్లిచున్ని, పచ్చిగడ్డి.
అంతే.
మొత్తము ఎంత బిల్లు వస్తుంది బ్రదర్ నెలకు మీకు?
ఇక వస్తుంది బిల్లు అట్లా
అంతా చెప్పండి, ఎంత వస్తుంది చెప్పండి.
130, 150 వస్తుంది. పైన 1,40,000, 1,50,000
1,30,000 నుంచి 1,50,000 వరకు వస్తుంది. ఫీడింగ్ ఎంత అవుతుంది బ్రదర్?
పోతుంది. ఫీడింగ్కి 60-70 వేలు దాకా పోతుంది.
అంటే విత్ అంటే గేదెలకి ఏదైనా ఖర్చులు, మెడిసిన్ అంతా కలిపా?
అవన్నీ కాక ఓన్లీ దానికి మాత్రమే అంత పోతుంది. మాది పోతుంది ఒక 90 దాకా పోతుంది మాది టోటల్.
మొత్తం ఖర్చు సరే దానికి కాకుండా 90 పోతుంది, 150 వస్తుందా?
150 దాకా వస్తుంది అనుకో, మాకు ఒక 40-50 మిగులుతుంది.
50,000 మిగులుతుంది. ఎంతమంది చేసుకుంటారు బ్రదర్ కష్టం?
మేము ఒక జీతగాడు, మేము, నేను మా ఫాదర్, మాకు ఒక వర్కర్ ఉన్నారు అంతే.
అన్ని వంగ ఒక 50,000 మిగులుతుందా?
ఖచ్చితంగా మిగులుతుంది.
50,000 మిగులుతుంది. నీకు అంటే మీ నాన్నకు నీకు అనుకోండి. దీంతో పాటు పొలమా లేకపోతే ఓన్లీ డైరీ ఫామ్?
లేదు, పొలం only dairy farm.
Only dairy farm ఉదయం నుంచి సాయంత్రం.
ఓన్లీ మాదే గడ్డి ఉంది, ఇంకా అన్నీ మాదే అనమాట.
నువ్వేం చేస్తావు బ్రదర్ dairy farm?
నేను పాలు వింత అన్నీ చేస్తాను.
నువ్వు కూడా చేస్తావు?
నాది డైరీ ఫామ్ ఫీల్డ్.
అంటే వర్కర్ కాకుండా నువ్వు కూడా అన్నీ చేస్తావు.
20 బర్రెలు వర్కర్తో కాదు కదా, ఒక వర్కర్ 10 బర్రెలే చేస్తాడు, నేను కూడా అలానే చేస్తాను.
బ్రదర్, ఎవరైనా సరే కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకుంటే మీరు ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఇస్తారు బ్రదర్? అంటే చేసుకోవచ్చా, లేకపోతే కష్టం చేసుకుంటే దీనిలో డబ్బులు మిగులుతాయా?
అంటే చేసుకుంటే మిలుగుతాయి, మనకు వచ్చి ఉండాలి ముందు.
లేదు.
వచ్చి ఉంటే ఇంకా బెటర్.
సో పని అనేది ముందైతే తెలుసుకోవాలా.
తెలుసుకోవాలి ఏంది దీన్ని ఏంది అనేది మొత్తం ముందు తెలుసుకున్న తర్వాత దిగాలి. ఏది
అంటే ఏ బ్రీడ్ పెట్టుకోమని చెప్తారు మీరు? అంటే ఈ బ్రీడ్ గేదెలు తీసుకుని లేకపోతే ఏ బ్రీడ్ పెట్టుకున్నా కానీ సరే వర్కౌట్ అవుతుంది.
నాకు లే హర్యానా ముందు దిగేటోళ్ళు మాత్రం హర్యానా వేసుకునే బెటర్.
ఎందుకు బ్రదర్ హర్యానా?
ఎందుకంటే అది కొంచెం మంచిగా ఉంటుంది, నిదానం ఉంటుంది, పాలు మంచిగా ఇస్తుంది. అట్లా
బ్రదర్ ఇప్పుడు జాఫరాబాద్కి ఒక అపోహ, అంటే అపోహనే కదని కొంతమంది ఏమంటారు అంటే లేటు కడుతుంది బెటరే.
అంటే ఎక్స్పీరియన్స్ ఉంటే జాఫరాబాద్ తీసుకున్న బెటరే.
కానీ కొంతమంది ఏమంటారంటే కట్టనీకే కొంచెం టైం పడుతుంది అనేసి అంటుంటారు. అది ఎంతవరకు నిజం బ్రదర్?
లే అట్లా ఏం లేదు, ఫీడింగ్ మంచిగా ఇస్తే ఆటోమేటిక్ కట్టనీకి అవకాశం ఉంటుంది.
అంటే బుల్ పెట్టుకోవాలా బ్రదర్ జాఫర్?
బుల్ పెట్టుకోవాలి, కంపల్సరీ బుల్ పెట్టుకోవాలి.
అంటే సెమెన్ మీరు బుల్లే వాడతారా? సెమెన్ బుల్లే సెమెన్ ప్రిఫర్ చేయరా
మేము అది బుల్లే బుల్లే మేము అసలు సెమన్ ఎప్పుడు అయిపోయలే.
బ్రదర్? కొంత ఇప్పుడు దూడలు ఉన్నాయి కదా, ఇప్పుడు దానికి పుట్టే దూడలు మీరు పెంచుతారా లేకపోతే ఇమీడియట్గా అమ్మేస్తారా?
పెంచుతాము పెంచుతాం,
అంటే ఎప్పుడు కట్టేదాకా అవుతుందా లేకపోతే
ఉంచుతాం ఉంచుతాం, అమ్మేస్తాం అమ్మేస్తాం.
అమ్మేస్తారా?
ఇంకా
దూడలు అయితే సాక్కోవడం బెటర్ అయినా బ్రదర్?
బెటరే.
కానీ ప్లేస్ ఉండాలా?
ప్లేస్ ఉండాలి మాకు మంచిగా.
మీరు పచ్చిగడ్డి ఎన్ని ఎకరాలు నాటినారు?
మాది 6 ఎకరాలు ఉంది భూమి మొత్తం.
ఎన్ని? 6 ఎకరాలు. ఎట్లా ఈ పర్సన్ మీకు ఏమవుతారు?
మా అన్న
మీ అన్న. అంటే అన్న కూడా సపరేట్ ఉందా డైరీ ఫామ్?
ఆయనకు సపరేట్ ఉంది.
సపరేట్ ఉంది. అన్న మీరు మీకు ఎన్ని గేదెలు ఉన్నాయన్న?
నా పేరు రమేష్ యాదవ్.
అది తీసుకోండి అన్న.
నా పేరు రమేష్ యాదవ్. మాది అబ్దుల్నగర్. ఇప్పుడు మాకు ముందు జాఫరాబాద్ ఉండే, ఇక్కడ వచ్చిన సంది రాయల్ డైరీకి వచ్చిన సంది హర్యానా తీసుకుంటుంది.
haryana murrah. ఎన్ని తీసుకున్నావు నువ్వు? ఎన్ని తీసుకున్నావు ఇంత ఇంత ఇప్పటి వరకు?
నేను ఒక 10 డేస్ కింద 5 గేదెలు తీసుకున్నా.
5 గేదెలు తీసుకున్నావు మీరు కూడా. మీకు ఏ రేటు పడ్డాయన్న?
రేటా నాకు 1,40,000 లెక్క ఇచ్చింది.
1,40,000 లెక్క పడ్డాయి. అంటే మీరు ఆ బ్రదర్ కంటే పెద్ద సైజు తీసుకున్నారా? అంటే చెప్పండి.
నా పొద్దున మాపు 15 లీటర్లు గేదె
గేదెకి ఇస్తున్నాయి అంటే 7.5 7.5 లాగా ఇస్తున్నాయి ఉదయం 7.5.
ఇస్తుంది.
అంటే మీరు ఇక్కడ పిండి చూసుకొని తీసుకున్నారా లేకపోతే
పిండినాం, 2 ఊటలు పిండినాం. మూడో నాడు కూడా చెకప్ చేసి 2 రోజులు ఈడుండి, మాది ఇక్కడనే కదా లోకల్, పాల టైంకి వచ్చి చెక్ చేసి తీసుకుపోయినాం.
దగ్గర కాబట్టి పాల టైంకి వచ్చి పిండుకుంటున్నారా? అంటే మళ్ళీ మీకు అది కూడా గ్యారంటీ ఇచ్చారా? అంటే ఏదైనా పాలు
గ్యారంటీ ఇచ్చారు. సన్లు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇట్లా తక్కువ ఉన్నదాన్ని కూడా చెప్తారు. మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకుంటే వదిలేసి వేరే గేదెని
మరి ఇప్పుడు సన్ను ప్రాబ్లం అంటే ఈడ ఖరాబ్ అయినది ఖరాబ్ అయినట్ట, లేకపోతే అక్కడికి పోయిన తర్వాత ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయా?
అక్కడ పోయినాక ఏం లేదు, ఇక్కడ ఉంటేనే.
మాక్సిమం ఇక్కడే ఎవరైనా సరే తీసుకునేటప్పుడు చూసుకుంటేనే ఉంటుంది.
ఇక్కడ అంతే.
సన్ను
ఆడ పాలు తక్కువ ఇస్తేనే మనది వాపస్.
వాపస్ ఉంటుంది ఏదైనా సరే విత్ ఇన్ టైం లోపల, అంటే వీళ్ళు 10 రోజులు 10 రోజులు ఎన్నో రోజులు చెప్తారు, ఆ టైం లోపల చూసుకోవాలి.
ఆ టైం లోపు రిటర్న్ రిటర్న్.
ఏమైనా ప్రాబ్లం అయితేనే వీళ్ళకి
బ్రదర్ ఇప్పుడు ఇన్ కేసు పాలు ఇక్కడ చూసిన తర్వాత కూడా మీ దగ్గరికి పోయిన తర్వాత పాలు తగ్గినాయంటే దానికి ఏ రీజన్ ఉంటుంది?
Feeding main feeding
feeding, main feeding ఏనా?
తగ్గినా కానీ అంటే ఇక జర వెదర్ అక్కడిక్కడ ఉంటుంది కదా,
కొంచెం కానీ మెయిన్ అయితే ఫీడింగ్.
ఫీడింగ్
మళ్ళీ 5 రోజులల్లో మళ్ళీ ఆటోమేటిక్ పాలకు వచ్చేస్తాయి.
అంటే లోడ్లో వచ్చిన తర్వాత కొంచెం వీక్ అవుతాయి కాబట్టి.
వీక్ అయ్యి కొంచెం డల్ అవుతుంది, మళ్ళీ టైం తీసుకుంటుంది. ఒక 1 వీక్ తీసుకున్న తర్వాత ఆటోమేటిక్ పాలకు వచ్చేస్తుంది.
మరి ఇప్పుడు ఫీడింగ్ చేంజెస్ ఉంటాయి. ఇప్పుడు అక్కడ వేరేది పెడుతుంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, హర్యానాలో ఏదో పెడుతుంటారు, ఇక్కడ మనం వేరేది పెడతాము.
అవును. పెడతాం.
ఇప్పుడు దానికి దీనికి మధ్య ఏమైనా చేంజెస్ ఉంటాయా? పాలు చేంజెస్ ఇన్
ఉంటుంది.
ఉంటాయి.
కేసు తీసుకుపోయిన తర్వాత కొంతమంది ఏం చేస్తారంటే ఓన్లీ పచ్చిగడ్డి పెడతారు, ఒక
అవును.
అట్లా పెడితే వేస్ట్,
పచ్చిగడ్డికి పాలు
తౌడు నీళ్ళు పెడతారు.
వేస్ట్
ఇవి
అట్లా పెడితే పాలు
రావు పాలు వేస్ట్.
ఒట్టి కుట్టి పచ్చిగడ్డి ఒక పూట, ఒట్టి కుట్టి ఒక పూట వేస్తే అప్పుడు పాలు ఇస్తాయి.
దాన్ని
దాన
దానికి తగ్గట్టు దాన
దాని వేయాలి,
కల్లిచ్చింది
పత్తి చెక్కను, కంది చున్ని, గోధుమ పొట్టు ఏదో ఒకటి దానికి తగ్గట్టు పెడితేనే పాలు
పెడితేనే ఇస్తుంది.
పాలు ఇస్తాయి.
అనేది వస్తాయి. సో ఎవరైనా సరే కొత్తగా పెట్టాలనుకునేటోళ్ళు మాత్రం కొంచెం ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని పెట్టుకోవడం బెటర్ బ్రో.
ఎక్స్పీరియన్స్ తీసుకునే బెటర్.
ఓన్గా కొంచెం చేసి ఉంటే తీసుకో.
అంటే ఎక్కడైనా పోయి కొన్ని డైరీ ఫామ్లు ఉంటాయి కదా, డైరీ ఫామ్ దగ్గరికి వెళ్ళి చూసి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు.
చూసి
ఇప్పుడు ఎగ్జాంపుల్ మీకు డైరీ ఫామ్లు ఉన్నాయి, మీ డైరీ ఫామ్లో ఏం పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు, ఎలా
ఆ, ఆ,
దాన్ని కొంచెం చూసుకుంటే కొంచెం బెటర్ అనమాట.
మెయింటైన్ చేస్తున్నారు, అలా చేస్తుంటే బెటర్. కానీ డైరెక్ట్ దుంకితే మాత్రం బాగుండదు.
మాత్రము బాగుండదు.
దట్ ఏంటంటే తీసుకునేటోళ్ళు ఒకటేసారి అన్ని తీసుకోవడం, అంటే ఇప్పుడు నా టార్గెట్ వచ్చేసి ఒక 10 గేదెలు అనుకో బ్రదర్, 10 గేదెలు ఒకటేసారి తీసుకోవడం బెటరా, లేదు ఒక 5 గేదెలు ఒకసారి, మళ్ళీ ఒక 2 నెలలు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒక 5 గేదెలు?
ఉమ్,
అట్లా తీసుకోవడం బెటర్.
ఆ.
5-5 గేదెలు తీసుకోవడం బెటర్. ఎందుకంటే ఫస్ట్లో తీసుకున్నాము, ఎందుకంటే ఇవి ఒక 6 మంత్స్ తర్వాత కొన్ని పాలు తక్కువ అవుతాయి, మళ్ళీ 6 మంత్స్ తర్వాత మళ్ళీ ఇంకొక 5 వారాలు తెచ్చుకుంటే నీకు కవర్ అనిపిస్తుంది అనమాట.
వాళ్ళకి తెలుస్తుంది కదా చేయగలుగుతానా.
పాలు
అంటే సైకిల్ ప్రాసెస్.
ఆ,
తగ్గిపోతుంది
అంటే ఏంటంటే ఇప్పుడు ఒకటేసారి 10 గేదెలు ఏముంది నాకు ఒక 10 లక్షలు, ఒక 13 లక్షలు ఉన్నాయనుకోండి, ఒకటేసారి 10 గేదెలు తీసుకుంటే అన్ని ఒకటేసారి ఒట్టి అయిపోతాయి.
ఆ,
అప్పుడు డైరీ ఫామ్లో పాలు ఉండవు.
అట్లా అని పాలు ఉండవు.
పాలు.
దాని బదులు ఏంటంటే 6 ఒక 5 5 ఒకసారి, 5 5 ఒకసారి తీసుకుంటే డైరీ ఫామ్లో పాలు అనేది ఉంటుంది.
5-5 తీసుకుంటే కొంచెం కంటిన్యూగా నడుస్తుంది అనమాట, రన్ అవుతుంటుంది మంచిగా అట్లా.
అలా అలా చేసుకోవాలి ఎవరైనా కానీ సరే. ఇప్పుడు మొత్తము ఎన్ని గేదెలు ఇంతవరకు ఇక్కడ వరకు ఎన్ని గేదెలు తీసుకున్నారు కదా?
నేను ఇక్కడ వరకు 25 గేదెలు తీసుకున్నాను.
25 గేదెలు తీసుకున్నారు ఇక్కడే.
ఇక్కడే
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు బ్రీడ్ విషయంలో బన్నీ ఊత ఏం లేవా?
బండి ఏం లేవన్నా, మనం తీసుకున్నది అయితే ముర్రా జాఫరాబాద్.
జాఫరాబాద్. ఇప్పుడు మీరంటే బయటకు వస్తున్నారు కాబట్టి ఓకే, కానీ ఒకవేళ ఎవరైనా సరే మన కేంద్రాలు ఉంటాయి, ఫ్యాట్ పర్సెంటేజ్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి ఏ బ్రీడ్ బెటర్ మీ సలహా?
ఉమ్. హర్యానానే బెస్ట్ కదా.
హర్యానానే బెటర్
దానికైనా సరే.
ఆ,
కానీ చాలా మంది జాఫరాబాద్ అయితే కొంచెం ఫ్యాట్ పర్సెంటేజ్ ఎక్కువ అనేసి అంటుంటారు కదా,
ఇస్తుంది కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్స్పీరియన్స్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది కదా.
ఎందుకు బ్రదర్ మీరు జాఫరాబాద్లో ఎక్స్పీరియన్స్ ఉండేటోళ్ళని తీసుకొనేసి ఎందుకు అంటున్నారు?
అంటే కొంచెం అది జంగల్ నుంచి వస్తుంది కదా, తిండి ఎక్కువ అంటే జంగల్ నుంచి వస్తుంది ఆ బర్రె.
తిండి ఎక్కువ తింటది కూడా అది.
ఇదైతే మంచిగా ఉంటుంది, అది కొంచెం జంగల్ నుంచి వచ్చే వరకు బర్రె అట్లా ఉంటుంది అనమాట.
సో జాఫరాబాద్తో పోల్చుకుంటే మాత్రం
ఆ,
మాకంటే హర్యానా బెటర్. హర్యానా నిదానంగా ఉంటుంది, ఒకవేళ దుడ్డే చనిపోయినా ఏదైనా కానీ నిదానంగా పాలు ఇస్తుంది అట్లా.
కానీ లాంగ్ టర్మ్ పాలసీ బ్రదర్ మీరు
లాంగ్ టైం వస్తాయి,
ఆ,
జాఫరాబాద్ మీ దగ్గర ఉండేవి.
ఇస్తాయి లాంగ్ టైం.
లాంగ్ అది జాఫరాబాద్ లాంగ్ టైం ఎక్కువ ఇస్తాయి. ఇది కట్టంగా ఒక 4 నెలలు 5 నెలల తర్వాత బంద్ అయిపోతుంది.
అన్న మీకు ఇప్పుడు ఎంత వస్తుంది మీకు బిల్లు ఎంత వస్తుంది నెలకు?
మావి అంతే 20 గేదెలు ఉన్నాయి.
మీకు ఒక 50,000 మిగులుతుందా నెలకు? ఇప్పుడు మళ్ళీ గేదెలు తీసుకొని వచ్చారు ఇక్కడ.
వచ్చినాం చూద్దాం.
చూడనీకనే వచ్చింది.
వచ్చినాయి, 2 లోడ్లు వచ్చినాయి అంటే చూద్దామని వచ్చినాం.
నచ్చినాయా ఏమన్నా? నచ్చినాయా?
ఇంకా చూడలే, ఇప్పటిదాకానే వచ్చినాము.
రేట్లు ఎంత చెప్తున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఇంకా అడగలే మేము, నచ్చిన చూద్దాం అడిగిన నచ్చిన
చూద్దాం. సో ఎవరైనా సరే కొనొచ్చా ఇక్కడ మార్కెట్?
కొనొచ్చు
కొనొచ్చు,
కొనొచ్చు, నమ్మొచ్చు.
కొనొచ్చు.
ఇక్కడ బ్యాక్ వెనకైనా సరే మళ్ళీ గేదెను మార్చి గేదెను అయితే మాత్రం మీకు ఇస్తున్నారు.
నమ్మొచ్చు.
అన్నీ సెకండ్ లాంగ్వేజ్ ఉన్నాయి 2 అయితే.
సెకండ్ లాక్టేషన్ ఉన్నాయా? ఓ సో చూసుకోవచ్చు.
సెకండ్ థర్డ్ లాక్టేషన్ ఉంది.
బ్రదర్లు వచ్చేసి ఇక్కడ రాయల్ డైరీ ఫామ్ లో గేదెలు కొన్నికి వచ్చారు. వీళ్ళ ఎక్స్పీరియన్స్ కూడా చెప్పారు. వీళ్ళకి ఆల్రెడీ అన్న వాళ్ళకి వీళ్ళిద్దరికి వేరు వేరుగా రెండు డైరీ ఫామ్లు ఉన్నాయంట. సో కష్టం పడుతున్నాము, కష్టానికి తగ్గట్టు నెలకు ఒక 50,000 అయితే మిగులుతుంది అనేసి బ్రదర్లు అయితే చెప్తున్నారు. Thank you.